అంజి అనే పేరు ఎందుకు వచ్చింది? ఎట్లా వచ్చింది మీకు?
సార్, నేను అంతకుముందు నేను సాధారణ ఒక ఆటో డ్రైవర్ని సార్. అయితే నేను అంతకుముందు పెట్రోల్ బండి ఉండే నాది. ఆ పెట్రోల్ బండి మీద అప్పుడు వడగాలికి తట్టుకోలేము, బాగా వడగాలి, విపరీతంగా వడగాలి వెనకట. అంటే ఇప్పుడు ఒక 4-5 సంవత్సరాల కింద వడగాలి, ఇప్పుడు వడగాలి అంత లేదు. అప్పుడు తట్టుకోలేను ఎండకు. అందుకే పైన తట్టు బస్తా వేసి ఆ తట్టు బస్తా కింద తాటి కమ్మలు వేసుకునేది నేను. ఆ ఎండకు తట్టుకోలేను సార్, నిజం సార్. అది ఆ గుర్తొస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా మంది నవ్వేది నాకు వెళ్ళి చూసి, ఏంది నువ్వు ఏ తాటి కమ్మలు కట్టుకొని వస్తున్నావు, తట్టు బస్తాలు కట్టుకొని వస్తున్నావు, నువ్వు ఏంది నీ అంటే, పొద్దున ఒకసారి నీళ్ళు పోసుకుంటా దాని మీద, ఆ తాటి కమ్మలు కొద్దిగా కూలింగ్, పైన తట్టు బస్తా, పొద్దున్న దాకా ఒక 2 సార్లు నీళ్ళు పోసుకుంటారు, 2-3 బిందెలు నీళ్ళు పోసుకునేది. అలా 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 నాకు తాటి కమ్మల బండి అని నాకు పేరు పడ్డది. అంతకుముందు ఆటో అంజి కాదు, తాటి కమ్మల బండి ఆటో వస్తుంది అని నా పేరు చెప్పేది. తట్టు బస్తాల బండి, తాటి కమ్మల బండి వచ్చేది అని నాకు అంతకుముందు చెప్పేది. అయితే నేనేం చేసిన అంటే ఈ తాటి కమ్మల బండి అని పేరు తీసేయాలంటే ఏం చేయాలన్నది ఒకటి చాలా మంచి పని చేస్తేనే మంచిది అంటారు. ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఒక 2 కిలోల వడ్లు తీసుకొచ్చి ఆ తట్టు బస్తాల పైన వేసిన. పైన వేస్తే అవి అక్కడ కొన్ని అక్కడ కొన్ని మలిచినాయి సార్. అది మలిస్తే అక్కడ సోషల్ మీడియాలో మొత్తం ఒక 11 మంది నా ఎమ్మటే ఉన్నారు ఆ రోజు. ఏంది ఆటో అంజి నువ్వు ఇలా చేస్తున్నావు, ఏంది మరి తప్ప ఎట్లా మలిచినాయి అంటే, సార్ ఇగో ఇలా ఇలా చేస్తారు సార్, ఎండకు తట్టుకోలేము సార్, వడగాలికి తట్టుకోలేము. అందులో జనం వచ్చిన వాళ్ళ జనం కూడా నాకు ఒక్కనే కాదు, తోటి కస్టమర్లకు కూడా నాతో పాటు వాళ్ళు కూడా దేవుళ్ళే నాకు, వాళ్ళు లేకపోతే నేను లేను. కానీ అయితే వాళ్ళకు కూడా నేను అట్లా చల్ల చల్లగా గమ్యం చేర్పించి వాళ్ళకు నవ్వుతూ మాట్లాడుకుంటూ వాళ్ళకు గమ్యం చేర్పించిన. అలా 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 అప్పటి నుంచి ఆ ఆటో అంజి అని ఒకటి గుర్తింపు వచ్చేసింది.
ఓకే, అయితే మీరు ప్రకృతిని అయితే ప్రేమిస్తున్నారు, ప్రకృతిని అయితే కొనసాగిస్తా ఉన్నారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇదే ఆటోలో మీరు జాతీయ జెండా వేసుకోవడం, దాంతోపాటు జాతీయ జెండా రంగంలో మార్చడం, స్వతంత్రాన్ని గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించడం మీరు ఘనంగా చేస్తూ ఉంటారు. అయితే అలాంటి సందర్భాలలో కూడా కలెక్టర్ గారు లేకపోతే ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు ఎవరో ఒక ఉన్నత అధికారులు ఇట్లా పిలిచి మిమ్మల్ని అవార్డు టైప్లోనో లేకపోతే అప్రిషియేట్ చేసిన రోజులు ఏమైనా ఉన్నాయా?
సార్, ఇప్పుడు నేను చెప్పాలంటే చాలా మంది మీడియాలో వచ్చిర్రు. అప్పుడు జెండా వందనం, జెండా కలర్ వేసిన ప్రతి ఒక్క 6 నెలలకు జెండా వందనం వస్తుంది. ఆ రోజు జెండా వందనంలో ఇండియన్ ముద్దు బిడ్డని కాబట్టి స్వతంత్రం వచ్చినందుకు సంతోషంగా ఒక్క రూపాయికి ఆ రోజు నేను ఆటో తోలుతా తప్పకుండా. ఇప్పుడు 3 సంవత్సరాల కాడ నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నా, 6 నెలలకు ఒకసారి. ఒకసారి కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే అక్కడ చాలా మంది పోలీసులు, డిఎస్పీలు చాలా మంది ఫోటోలు దిగిర్రు. చాలా మంచి పని చేస్తున్నావు అని నన్ను కంగ్రాజీ అని నన్ను చాలా అంటే అవార్డు గిట్ట ఇంకా అందలే, వస్తుంది, కొద్దిగా ఏట్ చేస్తున్నా అంతే. అవార్డు రావాలి, నేను తీసుకోవాలి అని అట్లా కూడా లేదు, వాళ్ళ ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. మనం మంచి పని చేస్తేనే అదే వస్తుంది. అయితే అలా అలా జెండా వందనం రోజు అట్లా 1 రూపాయి తోలుడు. పోలీసు వాళ్ళు, ఎస్ఐ, డిఎస్పి అందరు వస్తారు, సెల్ఫీలు గిట్ట దిగుతారు. ఏంది అంజి నువ్వు ఇట్లా చేస్తున్నట్టు? సార్, నా ఒక్కని కోసం కాదు సార్, ఇది అందరి కోసం. అందరం మంచిగా హ్యాపీగా ఉండాలంటే చెట్లను పెంచుకుందాం, ప్రకృతిని కాపాడదాం. ఆటో అంజి అంటే ఒక పేరు నిలిచిపోవాలి. నాకు ఒక డబ్బు మీద ఆశ లేదు సార్, ఒక బంగారం కావాలని ఆశ కాదు. ఒక మనిషి ప్రేమని పంచుకొని గుండెలో పెట్టుకుంటున్నా. స్వచ్ఛమైన మొక్కలు, ఏమంటారు, ఇది మొత్తం గ్రీనే కావాలి నాకు. మొత్తం గ్రీన్ అంటే చాలా ఇష్టం సార్. ఇది నా పాలసీ.
మీరేమైనా చదువుకున్నారా?
సార్, నాకు ఒక అక్షరం ముక్క కూడా రాదు. వెనకట ఏమనేది, ఆ బస్సు ఎటు పోతుంది అంటే ఆ బస్సు ఎటు పోయేది కూడా నాకు తెలియదు, ఆ బోర్డు కూడా తెలియదు. అట్లా జనరల్ నాలెడ్జ్తోని కొద్దిగా కాపాడుతున్నా.
అయితే ప్రధానంగా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు యువకులకు కానీ మానుకోట ప్రజలకు ఏమైనా చెప్పదలచాలనుకుంటే ఏమంటారు?
మన మానుకోటలో మన మహబూబాబాద్ ప్రజలారా, నమస్కరించి, అందరికీ హృదయపూర్వకంగా నమస్కరించి అందరికీ సలాం పెడుతున్నా. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే చెట్లను పెంచుకోండి, ప్రకృతిని కాపాడండి. మీ చేతనైన సహాయం లేని వాళ్ళకు మాత్రం చేయండి. 1 రూపాయి కానీ, 2 రూపాయలు కానీ, 10 రూపాయలు, మీ చేతనైన సహాయం. మనకు దేవుడు రెండు కాళ్ళు ఇచ్చిండు, రెండు చేతులు ఇచ్చిండు, చూస్తానికి కళ్ళు ఉన్నాయి, నడతానికి ఉన్నది. మన ఇంకా ఏదైనా పని చేయాలంటే ఒక బ్రెయిన్ మంచిగా పని చేస్తుంది. అట్లా బ్రెయిన్ కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళకు రోడ్డు మీద ఏమైనా పిచ్చోళ్ళ తిరుగుతూ ఉంటే వాళ్ళని హెల్ప్ చేయాలని నేను ఎంతో కోరుకుంటున్నా. వాళ్ళ కోసం జీవితమైనా అంకితం చేస్తా సార్ నేను. వాళ్ళ మీద ప్రేమ చాలా బాగుంటుంది. ఆటో ప్రకృతి మీద, ఇటు వికలాంగుల మీద, చూపు లేని వాళ్ళ మీద, వాళ్ళు నా ఆటో ఎక్కినా కూడా 1 రూపాయి కూడా తీసుకోను.
అంటే రానున్న రోజుల్లో నీ ఆటోలో ఏమైనా చేంజ్ చేసే విధానం ఏమైనా ఉందా? అంటే ఈ రోజు పువ్వులు ఉన్నాయి, రేపు ఇంకా వేరే చెట్లు పెట్టడమో, లేకపోతే పూల చెట్లు పెట్టడమో, దాంతో పాటు ఎండాకాలంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే నువ్వు వాటర్ ఫెసిలిటీ కూడా కల్పిస్తావు.
అవును.
అసలు ఏంటిది ఆ మోటో, ఏంటిది నీ కార్యక్రమాలు ఏంది, అసలు ఏం చేయాలనుకుని ఇవన్నీ చేస్తున్నావు?
సార్, చాలా మంది డబ్బు, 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 డబ్బు అని డబ్బు పిచ్చి ఉంది. రైలు బండిని నడిపేది పచ్చలోటేలే, బతుకు బండిని నడిపేది పచ్చలోటేలే, నిన్ను నన్ను నడిపేది పచ్చలోటేలే. మనీ ఉంటే మనిషి చనిపోతే ఛీ, ఎన్ని కోట్లున్నా ఎమ్మటి రాదు సార్. మనిషి చనిపోతే ఛీ, కోట్లు ఉంటే అక్కడ మనిషే ఉంటాడు, చెత్త ఉంటది. అరే, ఎన్ని రోజులు అవుతుందిరా, వాసన వస్తుంది. ఎన్ని డబ్బులు ఉంటే ఏముంటాయి సార్? మనిషి చనిపోతే ఛీ, ఒక 2 రోజుల, 2 రోజుల. ఒక మనిషి జీవితం అన్నది, జీవితమే పోరాటం, సాహసమే బాట. నీలో ఊపిరి నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు తప్పవు బాధలు, లాస్ట్ కన్నీళ్లు మిగిలిపోతాయి. నేను అలా జనం కోసం, దేశం కోసమే ఒక భారతీయుడు కాబట్టి, ఒక ఇండియన్ ముద్దు బిడ్డను కాబట్టి ఎన్నో ఇంకా సేవలు చేసేటివి ఉన్నాయి. ఇంకా ఎన్నో సేవలు చేయాలని నేను ఎంతో కోరుకుంటున్నాను. నేను పోయేట.